ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర అయినటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ వనదేవతల వద్ద ఉన్నాము. ప్రస్తుతం భక్తులు మాత్రం ముందస్తుగానే పెద్ద ఎత్తున తరలి వచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నటువంటి పరిస్థితి మాత్రం ఇక్కడ నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ఫిబ్రవరి 21 నుంచి 24వ తేదీ వరకు 4 రోజుల పాటు ఈ జాతర కొనసాగనుంది. భక్తులు మాత్రం ముందస్తుగానే పెద్ద ఎత్తున తరలి వచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఆ అమ్మవార్లకు, ఆ సమ్మక్క సారలమ్మ తల్లులకు ఎత్తు బంగారంతో పాటు చీర, సార, పసుపు, కుంకుమ సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. మనం ఇక్కడ ఉన్నటువంటి భక్తులను మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు ప్రవీణ్ కుమార్ అండి. మేము సిద్దిపేట డిస్టిక్ నుంచి వచ్చామండి. బెజ్జింగ్ మండల్, బేగంపేట అండి. మేము గత 10 సంవత్సరాల నుంచి వస్తున్నామండి ఇక్కడ. అప్పుడు కొంచెం అభివృద్ధి అయింది, ఇప్పుడు చాలా అభివృద్ధి అయిందండి. ఇప్పుడు చాలా బాగుందండి. చాలా అభివృద్ధి చేశారు, చాలా బాగా అనిపిస్తుంది, చాలా బాగుందండి.
జాతర 21 నుంచి కదా, ఈ ముందస్తుగా రావడానికి గల కారణం ఏంటి?
ఇక ముందు వస్తా అంటే అప్పుడు ఇబ్బంది అవుతుందండి, మాకు వీలు కాదని, కొంచెం పిల్లలు ఉన్నారు, అప్పుడు మళ్ళీ సెలవు ఉండదని కొంచెం అని కొంచెం చాలా బాగుందండి.
ఎలా ఉంది ఇక్కడ సరౌండింగ్స్ కానీ టెంపుల్?
చాలా బాగా అభివృద్ధి చేశారు, చాలా బాగుంది. ఓకే అండి, thank
మొక్కులు అనేవి చాలా సులువుగా జరగడం జరిగింది. ఇక్కడ సంతోషంగా జరిగింది.
సంతోషంగా
అండ్ ఈ పౌర్ణమి వరకు జరిగే జాతరలో Telangana, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ రావాలి అని కోరుకుంటున్నాం.
అందరూ సుఖశాంతులతోటి చాలా సంతోషంగా ఇక్కడికి వచ్చిందంటే వాళ్ళ జన్మ ధన్యమవుతుంది.
ఎవ్రీ ఇయర్ వస్తారా?
యా, ఎవ్రీ టైం మేము కంపల్సరీ మా మొక్కు అది, మా ఆచారము, మేము కంపల్సరీ వస్తాము. అందరూ ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా ఇక్కడికి వస్తే వాళ్ళ జన్మ ధన్యమైపోతుంది. వాళ్ళందరూ సుఖ సంతోషాలు ఉండాలని మేము కోరుకుంటున్నాము.
నేను ఇది థర్డ్ టైం, ఫోర్త్ టైమ్స్ వచ్చాను ఇప్పటికి మేడారంకి. కానీ ఎప్పుడు కూడా బయట నుంచి దర్శనం అయింది. ఈసారి ఫస్ట్ టైం అమ్మవారిని దగ్గరుండి దర్శనం చేసుకున్నాను. మా తమ్ముడు వచ్చాడు యుఎస్ నుండి, అందరం కలిసి దర్శనం చేసుకున్నాము. చాలా సంతోషం అనిపించింది.
జాతరకు ఇంకా 15 డేస్ అబౌ ఉంది కదా, ముందస్తుగా రావడానికి గల కారణం ఏంటి?
కొద్దిగా క్రౌడ్ తక్కువ ఉంటుందని దర్శనం మంచిగా అవుతుంది.
మేము మాకు ఎప్పుడు ఎప్పుడు కూడా మేము ముందే వచ్చి దర్శనం చేసుకుని వెళ్తాం అమ్మవారిని.
అంటే ఎవ్రీ టైం వస్తారా?
ఎవ్రీ టైం వస్తున్నాము, ఫిఫ్త్ టైం ఇది.
ఎలా ఉంది మొత్తం ఇప్పుడు ముందస్తుగా దర్శనం చేసుకోవడం ఎలా అనిపించింది?
చాలా సంతోషంగా ఉంది, అమ్మవారిని దగ్గరుండి దర్శనం చేసుకున్నాము. వచ్చి.
అరేంజ్మెంట్స్ 10 సంవత్సరాలు పిల్లల నుంచి.
10 సంవత్సరాల నుంచి మేము ఈ సమ్మక్క సారలమ్మ జాతర వస్తున్నాం. కాకపోతే అప్పటికి ఇప్పటికి చాలా అభివృద్ధి జరిగింది. ఇప్పటికి కూడా చాలా మంచిగా దర్శనం అయిందండి. ఆ తల్లి మొక్కు ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం.